హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈ వ్లాగ్ వచ్చేసరికి పోలాల అమావాస్య అలాగే నాలుగవ శ్రావణ శుక్రవారం రెండు కలిపి వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఇది ఫోర్త్ ఫ్రైడే అనమాట. ఇంకా శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం, ఇంకా శ్రావణ మాసం ఎండ్ అయిపోతుంది కదా. ఇంకా నాలుగో శుక్రవారం ఇలాగ అమ్మవారిని విడిగా పీట పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. అలాగే అమ్మవారికి ప్రసాదం కింద ఉండ్రాళ్ళు, కొంచెం తెల్లనూక ప్రసాదం చేశాను. అంటే పులిహార, బూర్లుగా ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, ఇంకా ఉండ్రాళ్ళు ఒకటే నైవేద్యం బ్యాలెన్స్ ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అందుకే ఆ ప్రసాదం చేశాను. ఇంకా తెల్లనూక తీపి ప్రసాదం చేయలేదు ఇంకా అని చెప్పి తెల్లనూకతో చేశాను కొద్దిగా. ఇంకా రెండు చేసి అమ్మవారికి ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా చాలా చోట్ల వరదలు అయితే బీభత్సంగా ఉన్నాయి, వర్షాలు, వరదలు. ఇంకా విజయవాడ అయితే సగం వరకు మునిగిపోయింది చాలా చోట్ల. ఫుడ్కి అలాగే అంతా కూడా వాళ్ళ పాపం ఎంతలా బాధపడుతున్నారు అంటే కరెంట్ లేక, ఫుడ్ లేక, చిన్నపిల్లలతోటి వేరే చోటకు వెళ్ళాలన్న ఇంట్లో వరకు వరద నీరు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం జనాలంతా కూడా. ఎవరికైనా సరే హెల్ప్ చేయాలని ఉన్నా కూడా అక్కడికి వెళ్ళడానికి వెళ్ళే పరిస్థితి లేకుండా ఇంటి వరకు వచ్చేసినాయి అంట పాపం నీళ్ళు అవన్నీ వరద. న్యూస్ చూస్తుంటే చాలా భయమేస్తుంది. కరెంట్ కూడా ఎవరికైనా కాంటాక్ట్ అవుదామన్నా కొన్ని చోట్ల కరెంట్ కూడా సిగ్నల్స్ లేక, కరెంట్ లేక బాబోయ్ అసలు. బ్రహ్మంగారు చెప్పినట్టు అమ్మవారి ముక్కు పుడక వరకు నీరు వస్తే యుగాంతం అని చెప్పి ఉంటుంది కదా మనకి. అలాగా వర్షాలు, ఇలాంటి వర్షం విజయవాడలో ఎప్పుడూ లేదట. ఎప్పుడో పంతొమ్మిది వందల చిల్ల ఇయర్లో ఎప్పుడో వచ్చిందని మళ్ళీ ఇప్పుడే ఇంటి ఇంట్లో వరకు వచ్చేసేంత వరకు నీరు, వరద నీరు అంత విస్తృతంగా వర్షాలు పడుతున్నాయి బయట. అందరూ జాగ్రత్తగా ఉండండి. బయటికి అస్తమాను ఎక్కడికి ట్రావెల్ చేసి వెళ్ళొద్దు. ఉన్న చోటే మనం సేఫ్గా ఉన్న చోట ప్లేస్లోనే ఉండండి. చిన్న వర్షమే కదా సరదాగా వెళ్ళొద్దాం అలా ఎక్కడికి ప్లాన్స్ అవి పెట్టుకోకండి. ఇంకా కందముక్క, పోలాల అమావాస్య అంటే కందముక్క ఉండాలి కదా, కందముక్కకే చేసుకుంటాం మనం. అమ్మవారు గౌరీదేవి, పార్వతీదేవికి చేసుకుంటాం ఈ పూజ. పిల్లలు కలగలేని వాళ్ళు కానీ, లేదా పిల్లలు పుట్టినా సరే పిల్లలు క్షేమం కోసం ఈ పూజ అది చేసుకుంటారు. ఎందుకు చేసుకుంటారు అన్నది ఎవరికైనా తెలియదు కదా అని చెప్పి చెప్తున్నాను. ఈ కందముక్క పెట్టుకుని స్త్రీల వ్రత కథలో అమావాస్య, పోలాల అమావాస్య కథ అని ఉంటుంది. ఆ కథ చదువుకోవాలి. ముందుగా గౌరీదేవికి పూజ చేసుకోవాలి. గౌరీదేవి, పార్వతీదేవి అన్నమాట.
ఈ మొక్క కంద మొక్కే పార్వతీదేవిగా భావించి మనము ఈ మొక్కకి కొంచెం మనము ముందు పశు విఘ్నేశ్వరిని చేసుకుని గణపతి పూజ అది అంతా అయిన తర్వాత అమ్మవారికి బూర్లు, గారెలు, వీలైతే పరవన్నము, వాసిన పూలు, ఇడ్లీ పిండితో మనం వాసిన పూలు వేస్తాం కదా, అది అన్నీ వేసుకుని కొబ్బరికాయ పళ్ళు అన్నీ పెట్టుకుని పూజ అయితే చేసుకోవాలి అమ్మవారికి. పసుపు కొమ్ము ఉంటుంది కదా, అది అమ్మవారికి కట్టి మనం కూడా కట్టుకోవాలి. సో ఇలా చేసుకుంటారు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది పిల్లల కోసం ఎక్కువగా, పిల్లలు పుట్టలేని వాళ్ళైనా సరే ఇది చేసుకున్నా కూడా అమ్మవారు ఈ అక్షంతలు జల్లు పిల్లల మీద వేసిన ఆరోగ్యం ఉంటుంది పిల్లలకి. తర్వాత మనం జల్లుకోవాలి, పిల్లలకి జల్లాలి. క్షేమం కోసం చేసుకునే పూజ అనమాట. సో నేను ఇంకా డీటెయిల్గా వ్లాగ్ ఏం చేయలేదండి, ఎందుకంటే నాకు ఆ రోజు అసలు చేస్తున్నానే కానీ నాకు అసలు హెల్త్ బాగాలేదనమాట. కొంచెం చాలా హెల్త్ బాగాలేదు, కొంచెం లేవలేకపోయాను. కానీ ఈ పూజ ఇంకా చేసుకోవాలి. పోలాల అమావాస్య చేసుకోపోతే మహాలయ అమావాస్య ఉంటుంది కదా, అంటే దేవి నవరాత్రులు స్టార్ట్ అవుతుంది కదా, ముందు రోజు అమావాస్య వస్తుంది, మహాలయ అమావాస్య. ఆ రోజు కూడా చేసుకోవచ్చు. ఈ రోజు ఎవరికైనా కుదరకపోయినా డేట్స్ వచ్చినా ఆ రోజు కూడా చేసుకోవచ్చు. కానీ నాకు అప్పుడు కుదురుతుందో లేదో, ఏమవుతుందో అని తెలియదు కదా అని చెప్పి నేను ఇంకా స్టార్ట్ చేసేసాను పూజ చేయడము. ఇంకా కంద మొక్క అన్నీ తెచ్చుకున్నా బాగానే ఉంది, కాకపోతే అస్సలు హెల్త్ బాగాలేదు. ఎలాగోలా పూజ అయితే చేశాను, చూసారు కదా. మళ్ళీ వెంటనే నేను నైటీ అది చేంజ్ చేసేసుకుని అన్నం అది వండే వండుతున్నాను అనమాట. ఇంకా కర్రీ పాయింట్లో మా వారు కొన్ని ఇంకా వంట చేయలేకపోతున్నాను కదా అని చెప్పి కొన్ని తెచ్చారనమాట, కర్రీస్ అవి తెచ్చారు. ఇంకా మా అమ్మ కూడా నాకు కొంచెం పులుసు పచ్చడి అవి ఇచ్చింది. సో ఇంకా బూర్లు గారెలు అయితే వేసాము. పిల్లలు ఇంట్లో కూడా ఉన్నారు. శనివారం హాలిడే ఇచ్చారు ఈ వరదల గురించి, వర్షాల గురించి. తర్వాత ఆదివారం ఎలాగో సెలవు, ఇంకా సోమవారం కూడా కంటిన్యూగా హాలిడే ఇచ్చేశారు, ఎందుకంటే ఇంకా ఎక్కువగా ఉంది కాబట్టి హాలిడే ఇచ్చారు. ఇంకా సోమవారం పోలాల అమావాస్య. అమావాస్య కొంతమంది సోమవారం చేసుకుంటున్నారు, క్యాలెండర్లో మంగళవారం ఇచ్చారని కొంతమంది మంగళవారం చేసుకుంటున్నారు. పోలాల అమావాస్య అయితే ఇంకా సోమవారం పూర్తిగా అమావాస్య ఉంది, మంగళవారం అంతగా లేదు కదా, మధ్యలో సగం అంటే ఉదయము మధ్యాహ్నం వరకు ఉందో అన్నారు. మామూలుగా నేను క్యాలెండర్లో చూస్తే ఉదయం వరకే ఉంది అమావాస్య తిథి. మామూలుగా ఇంకా కొంతమంది మంగళవారం చేసుకుంటున్నారు, కొంతమంది సోమవారము. ఇంకా మేము పూర్తిగా అమావాస్య సోమవారమే ఉంది కాబట్టి మేము సోమవారమే చేసుకున్నాము. ఇంకా బయట కంద మొక్కలు అవి పెట్టి అందరూ చేసుకోవడం కూడా సోమవారమే చేసుకున్నారు.
ఇంకా కొంతమంది అయితే సోమవారంతో అమావాస్య వెళ్ళిపోయినా సరే శ్రావణ మంగళవారం లాస్ట్ వారం చేసుకోవాలనుకుంటున్నారు కొంతమంది. సో యాక్చువల్గా నాకు తెలిసి అవసరం లేదేమో అనుకుంటున్నాను నేను, ఏమో నాకు ఇంకా డీటెయిల్గా తెలియదు. నేనైతే అమావాస్య తిథి వచ్చేస్తే ఒకసారి ఇలాగే పోలాల అమావాస్య తర్వా తర్వాత మంగళవారం ఒకటి వచ్చిందనమాట. రెండు ఇంచుమించుగా మంగళవారం అమావాస్య కలిసి వచ్చేటట్టుగా తగులు మిగులు. అయితే నేను అప్పుడు చేసుకోలేదన్నమాట. ఫోర్త్ ఇయర్ అనుకుంటా అది, ఫోర్త్ ఇయర్. ఇంకా అవసరం లేదన్నారు కొంతమంది, చేసుకోవాలన్నారు కొంతమంది, అవసరం లేదన్నారు. నేనైతే చేసుకోలేదు. ఇంకా పిల్లలు ఇంకా వీడియోస్ కూడా సరిగ్గా ఏమీ వ్లాగ్స్ అవి షూట్ చేయట్లేదు, ఇంకా నీరసంగా ఉంటుంది కదా అని చెప్పి రెస్ట్ తీసుకుంటున్నాను. ఇంకా కంటి ఈ వ్లాగ్ అయితే ఇంకా పోలాల అమావాస్య రోజు నిన్నటి వ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేసేస్తున్నాను. ఈ శ్రావణ శుక్రవారం పూజ వీడియో ఒకటే తీసాను కదా, రెండు కలిపి యాడ్ చేస్తున్నాను అనమాట ఇందులోను. ఇంకా వ్లాగ్స్ ఏం లేవు కదా అని చెప్పి, షూట్ చేసిన క్లిప్స్ ఏం లేవు కదా అని చెప్పి రెండు కలిపి ఒక వీడియోలోనే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా చేద్దాము కంటిన్యూస్గా, రేపటి నుంచి వ్లాగ్స్ అవి నేను షూట్ చేసుకుని అప్లోడ్ చేస్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఎక్కువ మంది చూస్తూ ఉంటారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతూ ఉంటారు. మీరు ఇచ్చే లైక్స్ వల్లే వీడియో ఏంటంటే ఎక్కువ మందికి పుష్ అవుతుంది, అంటే వీడియో సజెషన్స్లోకి వెళ్తుంది. అలాగే ఎక్కువ వ్యూస్ రావడానికి కూడా హోప్ ఉంటుంది. సో ఇదైతే మర్చిపోకండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్తో నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Take care. Bye bye. See you soon next vlog.